ఈ నెల పదవ తేదీన టీఎస్ అగ్రహారంలో విధులు నిర్వహిస్తున్న వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీ, వార్డ్ వాలంటీరీకి ప్రభుత్వ పథకాల కరపత్రాలను మీ వార్డులో ఇవ్వాలని చెప్పగా, వాలంటీరీ వెల్ఫేర్ సెక్రటరీపై దుర్భాషలాడి అనంతరం సెక్రటరీ భోజన సమయంలో పట్టణంలోని తన నివాసానికి వెళ్ళగా, వాలంటీర్ తన స్నేహితులతో కలిసి సెక్రటరీపై కర్రలతో దాడి చేయగా, అతను ఈరోజు ఏపీఎన్జిఓ సంఘం వారి దృష్టికి తీసుకెళ్లగా, వారు పట్టణ సీఐకు, పురపాలక సంఘం కమిషనర్కు వాలంటీర్పై తగు చర్యలు తీసుకోవాలని మెమోరాండంను సమర్పించారు.
సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రమణ సార్, ముగ్గురు ఉన్నారు, ఐదు మా పలమనేరు మున్సిపాలిటీ. మన ఫిర్యాదు పైన దయచేసి చర్యలు తీసుకొని వెంటనే ఎవరైతే మరి బాధితుడు ఉన్నాడో అతనికి న్యాయం చేకూర్చాలా. మీ కింద పనిచేసేటటువంటి ఉద్యోగి కాబట్టి మీరు దయచేసి అతన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉంది. అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి కూడా మేము ఈరోజు ఇదే ఫిర్యాదుని అందజేయడం జరిగింది. సిఐ గారు మాకు ఇప్పుడే చెప్పారు, అత ఇది ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి అతని పైన చర్య తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఆ వాలంటీర్ల పైన మరి చర్యలు తీసుకొని వారిని ఆ విధుల నుంచి తొలగిస్తారో లేదంటే ఏ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారో మరి మిమ్మల్ని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. దయచేసి దీనిపైన పాజిటివ్గా స్పందించాలని చెప్పి కోరుతున్నాం సార్.
మనకు హాల్ హాలిడే ఆ రోజు హాలిడే రోజు కూడా వచ్చినది మా దృష్టికి. వచ్చినప్పటికి ఇమ్మీడియట్గా నేను సీఈ గారికి ఫోన్ చేసి చెప్పినాను, వీళ్ళు పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పిన ఇచ్చినారు. సీఈ గారు స్పందించినారు, తప్పకుండా ఆయన చర్యలు తీసుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టినప్పుడు కూడా సెక్రటరీస్ అందరూ కూడా అతని గురించి అడిగినాను, ఏమన్నా ఉంటే ఇష్యూస్ చెప్పండి, రమ్మని చెప్పని చెప్పడం జరిగింది. తప్పకుండా తమరు ఇచ్చినటువంటి లెటర్ను కూడా బేస్ చేసుకొని తప్పకుండా మేము విచారించి తప్పకుండా అతనికి న్యాయం జరిగే విధంగా కూడా మా సిబ్బంది అందరికీ కూడా నిన్న చెప్పినాం, ఏదైనా జరిగితే అందరూ ఒక యూనిట్గా ఉండండి, ఇబ్బంది లేకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి తేండి అని చెప్పడం జరిగింది. మన సెక్రటరీస్ జరిగినా మనకు జరిగినా అందరికీ కూడా మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా ఎప్పుడు కూడా మేము రక్షణ కల్పిస్తాము, తగు చర్యలు తీసుకుంటాం.
ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో టిఎస్ అగ్ర అగ్రహారం సచివాలయ పరిధిలో పనిచేస్తున్నటువంటి వార్డు వెల్ఫేర్ సెక్రటరీ పైన అదే సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాలంటీరు ప్రభుత్వ విధులు చెప్పినటువంటి దానికి అతని పైన కర్రలతో భౌతిక దాడి చేసి గాయపరిచినటువంటి సంఘటన మా ఏపీఎన్జిఓ సంఘం దృష్టికి రావడం జరిగింది. ఈ సంఘటన పదవ తారీఖున జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి బ్రోచర్ ఏదైతే ఉందో దాన్ని లబ్ధిదారులకు అందజేయమని చెప్పి ward welfare secretary G Anand T S Agraharam సంబంధించినటువంటి ఉద్యోగి ఆ వాలంటీర్కి ఆ పని చెప్తే ఆ వాలంటీరు ఆ పని చేయకుండా ఇతనిని మరి పరుష పదజాలంతో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఈ వార్డు వెల్ఫేర్ సెక్రటరీ పలమనేరులో ఉన్నటువంటి వారి సొంత ఇంటికి అల్పాహారం నిమిత్తం వస్తే వారి ఇంట్లో దూరి ఇతను ఒక ఐదు మంది స్నేహితులు కలిసి కర్రలతో అతని పైన భౌతికమైనటువంటి దాడి చేసి కొట్టడం జరిగినట్టుగా ఆయన మాకు ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన హాస్పిటల్లో ఆ ఉద్యోగి ఆ రోజు చికిత్స చేసుకొని మరి రావడం కూడా జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా ఈరోజు పలమనేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి మరి మేము వివరించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగి పైన భౌతిక దాడి చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో మరి సురేష్ కుమార్ సన్ ఆఫ్ సుగుణాకర్ బాబు, అదేవిధంగా వారి స్నేహితులు మిగతా నలుగురు మొత్తం ఐదు మంది ఇతని పైన దాడి చేసినట్లుగా మన ఫిర్యాదుదారు జి ఆనంద్ గారు మా సంఘానికి తెలిపారు. అదేవిధంగా రాతపూర్వకంగా ఈరోజు పలమనేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, పలమనేరు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా అందజేయడం జరిగింది. మరి ఎవరైతే ఇటువంటి దాడికి పాల్పడ్డారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, దీనిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి దీనిపైన విచారించి దోషులైనటువంటి ఆ ఐదు మంది పైన మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీఎన్జిఓ సంఘం తరపున డిమాండ్ చేస్తూ, మరి ఇక్కడ మేము ఈరోజు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా ఈ అంశాలని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, జిల్లా ఎస్పీ గారి దృష్టికి, అదేవిధంగా ఏపీఎన్జిఓ సంఘం రాష్ట్ర స్థాయి దృష్టికి కూడా తీసుకువెళ్ళి బాధిత ఉద్యోగికి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా ఈ అంశంపైన ఏపీఎన్జిఓ సంఘం పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారాలు.